హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవాళ టమాటా పచ్చిమిరపకాయ చట్నీ, దొండకాయ కొబ్బరి కారం చేస్తున్నాను. టమాటాలు పచ్చిమిరపకాయలు పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుంటాను, వేగుతాయి. వేగుతున్నాయండి టమాటాలు పచ్చిమిరపకాయలు. మూత పెట్టి వేయించుకుందాం. దొండకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. కొబ్బరి కారానికి కొబ్బరి, చిన్నుల్లిపాయ, జీలకర్ర, కారం కలిపి మిక్సీ పట్టుకుందాం. దొండకాయ ఫ్రై స్టార్ట్ చేసుకుందామండి. బాండి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను, వేడెక్కింది. శనగిత్తనాలు, తిరగమాత గింజలు, బాగా వేగాయండి. కరివేపాకు వేసుకుందాం. దొండకాయలు, ఉప్పు పసుపు వేద్దామండి. మూత పెట్టుకుందామండి, మగ్గిపోయిద్ది. టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గాయండి. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. దొండకాయలు ఒకసారి చూసుకుందాం.
వేగాలండి ఇంకొంతసేపు. టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయాయండి. ఆపేస్తున్నాను పొయ్యి. ఈ చల్లారిన తర్వాత జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఒకసారి చూద్దాం దొండకాయలు. ఇంకొక 5 నిమిషాలు వేగనివ్వాలండి. ఈ లోపల కొబ్బరి, చిన్నుల్లిపాయ, కారం, జీలకర్ర మిక్సీ పట్టుకుంటాను. బాగా వేగిపోయాయండి దొండకాయలు. కారం వేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాను, కారం వేసుకుందాం. సరిపడా వేసుకోవాలండి. అయిపోయిందండి, ఆపేద్దాం. చాలా బాగుండిద్దండి కొబ్బరి కారం వేసుకుంటే. చట్నీ మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయాయి పచ్చిమిరపకాయలు, టమాటా, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఉప్పు. చివరిలో కొత్తిమీర వేసి తిప్పుతానండి చట్నీకి. పట్టానండి చట్నీ మిక్సీ. తిరగమాత పెట్టుకుందాం. పెట్టపోయినా బాగానే ఉండిద్దండి, పెట్టుకుంటే ఇంకొద్ది టేస్ట్ వచ్చింది. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర కొద్దిగా మిక్సీ పట్టేటప్పుడు వేసానండి కరివేపాకు, కొత్తిమీర. తిరగమాతలో కూడా కొద్దిగా వేసుకుందాం.
అయిపోయిందండి దొండకాయ కారం, టమాటా పచ్చిమిరపకాయ చట్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.